అమ్మాయిల్లో అందం, తెలివి, ఇది రేర్ మ్యాచింగ్. ఈ రెండు ఒకే చోట ఉండవనేది వాస్తవం. కోట్లలో ఒక్క మహిళకు మాత్రమే అందమైన బ్యూటీతో పాటు బ్రెయిన్ కూడా ఉంటుంది. అలాంటి most beautiful blue eyes sexy girl Raudha Athif. ఆమె నీలికళ్ళు అందానికి వజ్రాన్ని అంటిపెట్టినట్లుగా ఉంటాయి. చామన్ ఛాయ రంగులో ఉండే ఆమె చర్మానికి, అద్భుతమైన ముఖానికి ఆ కళ్ళు అతిలోక సుందరి నేల మీదకు దిగివచ్చిందా అన్నట్లుగా కనిపిస్తుంటాయి. ఈ మాల్దీవియన్ బ్యూటీకి వోగ్ ఇండియా మ్యాగజైన్ ఇంటర్నేషనల్ గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆమె అందాన్ని చూసిన Bangladesh model magazine photographer Vogue India టీంకు చెప్పడంతో ఓవర్ నైట్లో ఇంటర్నేషనల్ ఫేమ్ తెచ్చుకుంది రౌదా అతీఫ్. కానీ ఆమె దారుణంగా హత్యకు గురైంది. కానీ అది ఆత్మహత్య అంటూ ఉన్నారు. బంగ్లాదేశ్ చరిత్రలోనే మోస్ట్ కాంట్రవర్షియల్ మర్డర్ కేసు ఇది. అసలు ఆమె ఎవరు, ఆ హత్య ఎలా జరిగింది అనేది చూద్దాం. రౌదా లతీఫ్ మాల్దీవ్స్లో పుట్టి పెరిగింది. అక్కడే చదువుకుంది. ఆమె తండ్రి మహమ్మద్ అతీఫ్ మాల్దీవుల్లో పేరున్న ఫోరెన్సిక్ డాక్టర్. రౌదా తల్లి కూడా మాల్దీవ్స్ ప్రభుత్వంలో పేరున్న ఉద్యోగంలో ఉన్నారు. ఇక రౌదా కూడా చదువులో చాలా చురుకు. ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్కు, అది కూడా మెడిసిన్ చదివేందుకు మాల్దీవ్స్ ప్రభుత్వం స్కాలర్షిప్స్ ఇచ్చింది. ఆ దేశ సర్కారు పెట్టే పరీక్షల్లో పాస్ అయితే 5 ఏళ్ల వరకు విదేశాల్లో ఉచితంగా చదువుకోవచ్చు. భారీ స్కాలర్షిప్ను ప్రభుత్వం ఇస్తోంది. కానీ విదేశాల్లో ముందు మెడిసిన్ సీట్ సంపాదించాలి. రౌదాకు భారత్లోని కాలేజీలో సీటు దక్కలేదు. టఫ్ కాంపిటీషన్ కారణంగా రౌదా బంగ్లాదేశ్లోని పేరున్న రాజషహీ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అప్లై చేసుకుంది. ఆమెకు +2లో మంచి మార్కులు రావడంతో అందులో సీటు దొరికింది. 2016లో ఎంబీబీఎస్లో జాయిన్ అయింది రౌదా. రాజషహీ మెడికల్ కాలేజ్ కాంపౌండ్లోనే వైద్య విద్యార్థులకు కాలేజ్ హాస్టల్ ఉంది. ఫారెన్ స్టూడెంట్స్కు ప్రత్యేకమైన ఫ్లోర్ కూడా ఉంది. అందులోనే రౌదా కూడా ఉండేది. మాల్దీవుల నుంచి రాజ్షహీ టౌన్కు 2016లో వచ్చింది రౌదా. తన చదువు తాను చదువుకునేది. కానీ మాల్దీవుల్లో ఉన్నంత స్వేచ్ఛ బంగ్లాదేశ్లో ఉండదని ఆమెకు అర్థమైంది. బురకా వేసుకొని లేదంటే నిండుగా బట్టలు వేసుకొని కాలేజీకి వెళ్ళాలి, లేదంటే విద్యార్థులు తిడతారు. ప్రొఫెసర్లు సైతం పిచ్చి మతాచారాలతో అమ్మాయిలను ఇబ్బంది పెడతారు. పైగా బంగ్లాదేశ్లో 2000 సంవత్సరం తర్వాత విపరీతమైన మతఛాందసవాదం పెరిగింది. తీవ్రవాద కార్యకలాపాలు కూడా ఊపందుకున్నాయి. దీంతో రౌదా కాలేజీకి వెళ్ళినప్పుడు నిండైన బట్టలు వేసుకుని వెళ్ళేది. కానీ బయటకు వెళితే మాత్రం తనకు నచ్చినట్టుగా జీన్స్, స్వెటర్ టైప్ టీషర్ట్స్ను ధరించేది. అయితే ఆమెకు చదువు కంటే అందం మరింత గుర్తింపు తెచ్చింది. మెడికల్ కాలేజీలో అందరికీ రౌదా గ్లామర్ తెలుసు. అక్కడ కాలేజీలో చేరిన 6 నెలలకే మంచి గుర్తింపు వచ్చింది. వోగ్ ఫోటోషూట్ కోసం మంచి అందమైన అమ్మాయిల కోసం వెతుకుతూ ఉండగా ఫోటోగ్రాఫర్కు రౌదా కనిపించింది. అంతేకాదు, బంగ్లాదేశ్లో కొంతమంది ఔత్సాహికులు వోగ్ ఇండియాకు మెయిల్స్ రాశారు. రౌదా కూడా ఫ్రెండ్స్ చెప్పడంతో అప్లై చేసుకుంది. దీంతో ఢిల్లీ నుంచి ఒక టీం వెళ్ళింది. అక్కడ నార్మల్ ఫోటోషూట్ చేసి వచ్చారు. అందులో రౌదా కూడా ఉంది.
వోగ్ మ్యాగజైన్ టీం మొత్తం భారత ఉపఖండంలో మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్స్ను ఎంపిక చేసేందుకు వందలాది మందిని ఫిల్టర్ చేసి ఆరుగురిని ఎంపిక చేసింది. అందులో రౌదా కూడా ఉంది. ఇక ఆ తర్వాత 2016లో ఆరుగురిలో ఒకరిగా వోగ్ కవర్పై మెరిసింది రౌదా. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇద్దరు ఇంటర్నేషనల్ మోడల్స్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో టాప్ రౌదా. ఆమెను మళ్లీ భారత్ పిలిపించి గోవా బీచ్లో అందమైన ఫోటోషూట్ చేసింది వోగ్. మరీ ముఖ్యంగా నీలి కళ్లతో సముద్రం నీళ్లలో నుంచి వస్తున్న రౌదా ఫోటో ఒకే ఒక్క రోజులో ఆమెకు పాపులారిటీ తెచ్చిపెట్టింది. లండన్, ప్యారిస్, లాస్ ఏంజల్స్ నుంచి కూడా రౌదాకు పిలుపులు వచ్చాయి. కానీ వెళ్ళలేదు. రౌదాకు డాక్టర్ కావాలనేది ఆశ. పేదలకు సాయం చేయాలి, పైగా పిల్లల డాక్టర్ కావాలనుకుంది. అలాగే 3 ఏళ్లు బయట దేశంలో చదివిన తర్వాత ఆస్ట్రేలియాలో తదుపరి కోర్సు పూర్తి చేసేందుకు సీటు ఇస్తారు. దీంతో తన బంధువులున్న పెర్త్లో మెడిసిన్ పూర్తి చేయాలనే ఆలోచనలో ఉంది రౌదా. అయితే రౌదాకు వచ్చిన గుర్తింపు మాత్రమే కాదు, ఆమె ఫోటోలు బంగ్లాదేశ్ మీడియాలో హల్చల్ చేశాయి. దీంతో కాలేజీలో ఆమెను కొంతమంది విమర్శించేవారు. ముస్లింగా పుట్టి ఇస్లాంకు వ్యతిరేకంగా బట్టలు వేసుకుంటున్నావు, నువ్వసలు ముస్లింగా పుట్టి తప్పు చేశావంటూ విమర్శించేవారు. కానీ వాళ్ల మాటను ఆమె పట్టించుకోలేదు. తన తల్లిదండ్రులు దేవుడి గురించి మంచి విషయాలు చెప్పినా బురకా చాటున బ్రతకాలని మాత్రం చెప్పలేదు. అందమైన ప్రపంచంలో మనసుకు నచ్చిందే చేయాలని చెప్పారు. అందుకే కాలేజీలో ఉన్నా సరే ధైర్యంగా ఉండేది. ఇక రౌదాకు ఉన్న అత్యంత క్లోజ్ ఫ్రెండ్ సీరత్ పర్వీన్ మహమ్మద్. ఈమె కశ్మీరీ గాల్. మతంపై విశ్వాసం ఎక్కువ, బట్టలు కూడా అంతే సాంప్రదాయంగా ఉండాలని కోరుకునేది. ఇద్దరూ ఎక్కడికి వెళ్ళినా కలిసి తిరిగేవారు. పర్వీన్ చదువులో చాలా యాక్టివ్. ఈ విషయంలో రౌదా కూడా ఆమె తెలివిని బాగా ఇష్టపడేది. కానీ గ్లామర్ గర్ల్గా రౌదాకు ఉన్న గుర్తింపు ఆమెకు లేదు. కనీసం ఆమె కాలేజీలో చదువుకుంటున్నట్టు కూడా ఎవరికీ తెలిసేది కాదు. ఇకపోతే వీరి కాలేజీలో ఒకవైపు బాయ్స్ హాస్టల్, మరోవైపు గర్ల్స్ కాలేజ్ హాస్టల్ ఉండేది. మెడికల్ కాలేజ్ ఉమెన్ హాస్టల్లోకి దొంగచాటుగా చీమ కూడా వెళ్ళదు. పటిష్టమైన సెక్యూరిటీ ఉంటుంది. ఒకవైపు మోడల్గా కూడా అప్పుడప్పుడు ఇంటర్నేషనల్ ఫ్యాషన్ షోలకు అటెండ్ అయ్యేది రౌదా. ఢాకాకు వెళ్లి షోలు ఇచ్చి వచ్చేది. అలా ఆమె లైఫ్ హాయిగా సాగుతోంది. పైగా డబ్బులు కావాల్సినన్ని వచ్చి ఆమె అకౌంట్లో చేరుతున్నాయి. తన తల్లిదండ్రులకు తానే డబ్బులు పంపేంతగా సంపాదిస్తోంది. దీంతో చదువు మీద కాన్సన్ట్రేషన్ పెంచుతూ 3 ఏళ్లు బ్యాక్లాగ్స్ లేకుండా పాస్ కావాలనేది ఆమె ఆశ. అలా అయితేనే ఆస్ట్రేలియాలోని మెడికల్ యూనివర్సిటీల్లో సీటు దొరుకుతుంది. దీంతో ఫస్ట్ ఇయర్ మంచి మార్కులతో పాస్ అయింది. రెండో ఏడాదికి వచ్చే సమయానికి క్లాసులు, ఇతర ల్యాబ్ క్లాసులతో బిజీగా మారింది. మార్చి 29, 2017న ఉదయాన్నే తాను బయటకు వెళ్తున్నానని పర్వీన్ తన రూమ్మేట్ రౌదాకి చెప్పి వెళ్ళింది. అయితే రౌదా అప్పటికే పడుకుని సరేనని చెప్పింది. 2 గంటల తర్వాత పర్వీన్ తిరిగి రూమ్కు వచ్చింది. కానీ ఇక్కడ ఏం జరిగింది అనేది ఎవ్వరికీ తెలియదు. రౌదా విగత జీవిలా చనిపోయి ఉంది. ఆమె జీవితం ఆ రోజు ఉదయమే ముగిసిపోయింది. కానీ ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా బయట ప్రచారం మాత్రమే. ఎందుకంటే లోపల ఏం జరిగింది అనేది ఎవ్వరూ తేల్చలేకపోయారు. మరి బయట ఏం జరిగిందనేది మనం చూద్దాం. తాను రూమ్లోకి వెళ్దామని ప్రయత్నించగా డోరుకు ఉన్న గ్యాప్లో నుంచి చూశాను. ఫ్యాన్కు వేలాడుతూ ఉంది రౌదా.
నేను గట్టిగా అరవడంతో 5గురు విద్యార్థినులు వచ్చారు. మేమంతా డోర్ను బద్దలు కొట్టి ఫ్యాన్ నుంచి ఆమె చున్నీని తీశాం. కానీ ఆమె అప్పటికే ప్రాణాలు కోల్పోయిందని పర్వీన్తో పాటు మరో 5గురు విద్యార్థులు మీడియాకు చెప్పారు. అయితే ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ వచ్చే సమయానికి రౌదా బాడీ బెడ్ మీద మాత్రమే ఉంది. స్టూడెంట్స్ ఆమె బాడీని కిందకు దించామని చెప్పారు. ఇక రౌదా చనిపోయిందనే విషయాన్ని కాలేజ్ అథారిటీ ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పారు. అరగంటలో ఆమె బాడీకి పోస్టుమార్టం నిర్వహించి ఆత్మహత్య చేసుకుందనే నివేదిక ఇచ్చింది ఫోరెన్సిక్ టీం. అయితే అదే ఫోరెన్సిక్ టీం మరో ట్విస్ట్ ఇచ్చింది. మెడపై గుర్తులు బలవంతపు ఉరిని సూచిస్తున్నాయి అని కూడా ఒక నోట్ రాశారు. ఇక తన కూతురు చనిపోయిందని తెలియగానే ఆమె తండ్రి మహమ్మద్ మాల్దీవుల నుంచి రాజ్షాహీ మెడికల్ కాలేజీకి వచ్చాడు. స్వతహాగా ఫోరెన్సిక్ డాక్టర్ కావడంతో తన కూతురు అటాప్సీ రిపోర్టును చూసి షాక్ అయ్యాడు. నోట్ చూసి సగం సగం రిపోర్ట్ తయారు చేశారని మెడికల్ కాలేజీ యూనివర్సిటీ డాక్టర్లపై ఆయన విరుచుకుపడ్డారు. అంతేకాదు, crime సీన్ ఫోటోలను కూడా ఆయన తీసుకున్నారు. వాటిని చూసి మళ్లీ షాక్. మెడ మీద గాయంతో పాటు చేతి మరకలను చూపించి డాక్టర్లను, పోలీసులను నిలదీశారాయన. చిన్నపిల్లలకు చూపించినా చెబుతారు, ఈ గుర్తులు చున్నీతో ఏర్పడతాయా? బలహీనంగా ఉన్న ఫ్యాన్కు 55 కిలోల ఉన్న అమ్మాయి వేలాడిందనుకున్నాం. ఇంత లోతైన గాయం ఎలా ఏర్పడుతుందని ఫైర్ అయ్యారు. నా కూతురుని ఎవరో చంపారు, మీరు వారిని దాస్తున్నారని పోలీసుల తీరును తప్పుపట్టాడు మహమ్మద్. ఇక తన కూతురు మరణం వెనుకున్న వారిని శిక్షించాలని ఆయన క్రిమినల్ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ తర్వాత రౌదా ఫోటోలను చూసిన జడ్జ్ సిఐడి విచారణకు ఆదేశించాడు. దీంతో రెండోసారి ఆమె బాడీని బయటకు తీసి పోస్టుమార్టం నిర్వహించారు పోలీసులు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఆమె ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోయిందని నివేదిక ఇచ్చారు. అయితే ముందు చెప్పినట్లుగా ఈసారి ఆ నోట్ కూడా లేదు. అప్పుడు రౌదా తండ్రికి అర్థమైంది, మూకుమ్మడిగా ఏదో చేశారని ఆయన భయపడ్డారు. తన కూతురును చంపిన వారిని మెడికల్ కాలేజీ మేనేజ్మెంట్ కాపాడుతుందని ఆయన అనుమానించారు. దీంతో ఆయన మళ్లీ క్రిమినల్ కోర్టు ముందు తన లాయర్ ద్వారా వాదన వినిపించారు. ఈసారి ఫోటోలు చూపించడం మాత్రమే కాదు, రౌదాది హత్య ఎందుకో తాను చెబుతానని ఆమె తండ్రి కోర్టులో స్వయంగా పోరాడారు. ఒకటి, ఫోటోలను చూసినా అది హత్యనని అర్థమవుతుంది. ఇక ఆమె రూమ్లో టేబుల్పై ఉన్న గ్లాస్ పగిలిపోయి ఉంది. ఇక మూడోది, బలవంతంగా తాము డోర్ను బద్దలు కొట్టి తీశామని విద్యార్థినులు చెబుతున్నారు. కనీసం డోర్కు స్క్రాచ్ కూడా పడలేదు. మరి డోర్ ఎలా తెరుచుకుంది? ఇక అలాగే చున్నీతో మీరు నా చేయిని కట్టి 3 నిమిషాలు లాగండి, చర్మం లోపలికి ఎంతవరకు దిగుతుందో మీకే తెలుస్తుంది. రౌదా మెడకు సన్నని బెల్టు లాంటి లెదర్ వస్తువుతో ఊరేసి చంపారు. గట్టిగా నొక్కిన సమయంలో హంతకుడు లేదా హంతకురాలి వేలిముద్రలు మెడ మీద ఉన్నాయి. ఇక మరో ముఖ్యమైనది, కాఫీని ఇండక్షన్ మీద పెట్టింది రౌదా. మరో దాని మీద బ్రేక్ఫాస్ట్ చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. స్టూడెంట్స్ లోనికి వెళ్ళిన తర్వాత వాటిని ఆఫ్ చేశారు.
ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటే రౌదా కాఫీ ఎందుకు చేసుకుంటుంది? బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఎందుకు రెడీ అవుతుంది? ఆమె కాలేజ్కి వెళ్లాలని రెడీ అయింది. కానీ ఆమె స్నేహితురాలు తెలివిగా ఆ సమయానికి బయటకు వెళ్ళింది. ఎవరో వచ్చి ఆమెను చంపారు. ఈ విషయం రౌదా ఫ్రెండ్కు తెలుసు. కానీ ఆమెను సరిగ్గా విచారణ చేయకుండానే చెప్పిన 4 మాటలను రికార్డ్ చేసుకుని వదిలేశారని ఆయన ఫైర్ అయ్యారు. లేదా ఆమైనా చంపుండాలి. దీంతో కోర్టు రౌదా హంతకులు ఎవరో తేల్చాలని పీబీఐకి కేసును అప్పగించింది court. Bangladesh police bureau of investigation PBI ఆ దేశంలో అత్యున్నత విచారణ సంస్థ. 6 నెలల పాటు విచారణ జరిపిన పీబీఐ ఏమీ తేల్చలేదు. సిఐడి మాదిరిగానే రౌదా ఆత్మహత్య చేసుకుందని తేల్చడంతో కేసు మూసేశారు. కానీ మళ్లీ బంగ్లాదేశ్లోని ఉన్నత న్యాయస్థానంలో రౌదా తండ్రి పిటిషన్ వేశారు. ఎవరిని దాస్తున్నారో చెప్పాలి, హత్య అని కళ్లకు కనిపిస్తున్నా దాస్తున్నారని ఇంకా పోరాడుతున్నారు. అయితే ఆస్ట్రేలియా టీవీ ఛానళ్లలో 60 నిమిషాల పేరుతో డాక్యుమెంటరీ తయారు చేసింది. అందులో ఆస్ట్రేలియాలోని టాప్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ సైతం రౌదాను ఖచ్చితంగా ఉరేసి చంపారు. వేలిముద్రలు కనిపిస్తున్నాయి. చర్మంలోని 3వ లేయర్ వరకు ఉరేసిన బెల్ట్ లాంటి లెదర్ వస్తువు గొంతును కోసేసిందని చెప్పారు. అంతేకాదు, అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయవాది సైతం హత్య అని అన్నారు. అయితే ఆమె క్లోజ్ ఫ్రెండ్ అయిన రూమ్మేట్ తన స్నేహితురాళ్లతో కలిసి చంపడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎందుకంటే అసూయ అనేది ఒక భయంకరమైన మానసిక రోగం. అది హత్యలకు దారితీస్తుంది. రౌదా అందం, ఫేమ్, మనీ పర్వీన్ను హత్యకు ఉసిగొలిపి ఉండొచ్చన్నారామె. ఆమెను కరెక్ట్గా పోలీసులు విచారించలేదు. అలాగే ఓ టీవీ ఇన్వెస్టిగేషన్లో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. రౌదా హత్యకు ముందు Bangladesh intelligence police college men's hostel మీద రైడ్ చేసి దాదాపుగా 25 మంది ఇస్లామిక్ తీవ్రవాద సానుభూతి పరులను అరెస్టు చేశారు. వారికి అతివాద భావనలున్న విద్యార్థినులతో కూడా సంబంధాలు ఉన్నాయి. ఇస్లాంకు వ్యతిరేకంగా వారే ఈ హత్య చేసి ఉండవచ్చు, లేదా వేరే వారితో చేయించి ఉండవచ్చని తేలింది. అతివాద ఇస్లామిక్ తీవ్రవాద సంస్థల్లోని పెద్దలు, డాక్టర్లు, ప్రొఫెసర్లు రౌదా హత్యను సూసైడ్గా చిత్రీకరించి ఉండవచ్చు. లేదంటే కొంతమంది శక్తివంతమైన వ్యక్తులు వారిని బెదిరించొచ్చు. బంగ్లాదేశ్లో ఇప్పుడు ప్రతి చోట మతపిచ్చి ఉన్నవాళ్ళు ఉన్నారు. కాబట్టి తీవ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న మెడికల్ స్టూడెంట్స్ రౌదాను చంపడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆమె వేసుకునే బట్టలు ఇస్లాంకు వ్యతిరేకంగా ఉంటాయి. ఆమె హాట్ ఫోటోషూట్స్తో మీడియాలో కనిపిస్తుంది. కాబట్టి ఆ రకంగా ఛాన్స్ ఉంది. రౌదా క్లోజ్ ఫ్రెండ్ను విచారిస్తే మొత్తం బయటపడుతుందని కొంతమంది నిపుణులు చెప్పారు. దాదాపుగా అందరూ చెప్పిన మాట అదే. కానీ కెమెరా ముందుకు వచ్చి చెప్పేందుకు మాత్రం అంతా భయపడ్డారు. ఇక అలాగే మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రౌదా చనిపోయిన తర్వాత ఆమె ఫోన్ను, ల్యాప్టాప్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి ఇద్దరు ఫాలోవర్స్ను డిలీట్ చేశారు. అందులో పర్వీన్ కూడా ఉంది. మరో నెల తర్వాత ఏకంగా ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డిలీట్ చేయడం సంచలనం కలిగించింది. వీటిపై కూడా పోలీసులు ఏమీ తేల్చలేకపోయారు. అయితే ఆమె అకౌంట్ను ఎవరో హ్యాక్ చేశారని పీబీఐ కూడా చేతులు దులుపుకుంది. అలా రౌదా అనుమానాస్పద స్థితిలో హత్యకు గురైంది. కానీ మాల్దీవుల నుంచి వచ్చిన ఆమె తండ్రి కూతురుకు న్యాయం కావాలని కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇది మత పిచ్చి ఉన్న తీవ్రవాద విద్యార్థులు చేసిన హత్య, లేదంటే రౌదా రూమ్మేట్ అసూయతో చేసిన హత్య అనేది తప్పకుండా తేలాల్సి ఉంది. తప్పకుండా మీరు కూడా కమెంట్ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రభుత్వం ద్వారా తేలే అవకాశమైతే లేదు. మన సిబిఐ లాంటి పీబీఐ సైతం రౌదాది ఆత్మహత్య అని నిర్ధారించింది. ఆ నివేదికను కోర్టు ఆమోదించింది. అంతా తీవ్రవాద సంస్థల నాయకులు నడిపిస్తున్న హత్యా నాటకానికి రౌదా మరణం ఓ ఉదాహరణ అని లౌకికవాదులు బంగ్లాదేశ్లో చెబుతున్న మాట. మొత్తానికి అందం తెలివి ఉన్న ఒక అమ్మాయిని మరింత తెలివిగా పైకి పంపించేశారు. అది ఎలా బయటపడుతుందనేది ఎవ్వరికీ తెలియదు. మరి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.